వేమూరు నియోజకవర్గ గ్రామాల్లో రోడ్డు అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలియజేశారు. బుధవారం కొల్లూరు మండలంలోని 199 లక్షల రూపాయలతో కొల్లూరు నుండి బొద్దులూరుపాడు వెళ్లే రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా 30 లక్షల రూపాయలతో బొద్దులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో ఆనందబాబు మాట్లాడుతూ నియోజకవర్గ గ్రామాల్లో దాదాపు 66 కోట్ల రూపాయల వ్యయంతో రోడ్ల నిర్మాణానికి శ్రీకారం జరిగిందన్నారు. పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటైన రెవెన్యూ సదస్సులో పాల్గొని నూతన పట్టాదారు పాసు పుస్తకాలను అందజేశారు.
నువ్వేనా బ్లూ లైట్ వేసి నువ్వేనా? చేస్తున్నావు ఈ మధ్య.
అన్నా, అందరూ వచ్చి కూర్చోవాలి మీరు ప్లీజ్. అమ్మా, మీరు కూడా ఇటు రావచ్చు. ఈరోజు బొద్దులూరుపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసిన వేమూరు శాసనసభ్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారికి స్వాగతం.
పురుషః సహస్రాక్ష సహస్రపాదు సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. సహస్రాక్ష సహస్రపాదు సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం.
లక్షల రూపాయలు మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో మరి మనకి నిధులు మనం గత
పార్టీలకు అతీతంగా పనిచేస్తామని తెలియజేయడానికి ఈ మాట చెప్తా ఉన్నాను. ఈరోజు 1,99,00,000 రూపాయల నిధులతో బీటీ రోడ్ నిర్మాణం అంటే మామూలు విషయం కాదు. గతంలో 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేసుకోలేకపోయారు? ఒక్క బొద్దులూరుపాడు గ్రామానికి 2 కోట్ల రూపాయల నిధులతో బీటీ రోడ్ నిర్మాణం, 32 లక్షల నిధులతో పంచాయతీ భవన్ నిర్మాణం చేస్తా ఉన్నామంటే అభివృద్ధి కార్యక్రమాలు మిగతా గ్రామాల్లో కానీ నియోజకవర్గంలో కానీ ఏ విధంగా జరుగుతుంది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి మీ అందరూ చెప్తా ఉన్నారు.
5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎక్కడ స్థానిక సంస్థలు కానీ, రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పోర్షన్ వాళ్ళ జమ చేస్తే వచ్చే నిధులు కూడా తీసుకురాకుండా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. అసలు తెలియదు వాళ్ళకి, అభివృద్ధి అంటే తెలియదు, ఆలోచనే చేయరు. ఎప్పుడు దోచుకోవటం, దాచుకోవటం, అధికారం ఉన్నా లేకపోయినా అదే పని. వాళ్ళ నాన్న అధికారంలో ఉంటేనే ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు సంపాదించాడు. ఇక తన అధికారంలోకి వచ్చినాక లేచిన కాడ నుంచి ఆ సంపాదన ఏవ తప్ప రెండో ఏవ ఉండదు. స్థానికంగా ఉండేటటువంటి నాయకత్వం కూడా అదే పని చేశారు. లేకపోతే ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలు? ఆర్థిక వ్యవస్థ అంతా అస్తవ్యస్తమైంది, దోపిడీకి గురి కాబడింది, సర్వనాశనమైంది రాష్ట్రం. మరి ఈ గ్రామంకే.